హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తెలుగు ప్రజలంతా చిన్నారులకు అక్షరాభ్యాస ఉత్సవంలో మొదట తలుచుకునే విద్యాధి దేవత, జ్ఞానప్రదాయని ఎవరంటే సరస్వతి అమ్మవారు. ఇక బాసరలో కొలువై ఉన్న జ్ఞాన సరస్వతి అమ్మవారి మహిమ గురించి చెప్పక్కర్లేదు. ఇక్కడే అక్షరాభ్యాసాలు వంటి కార్యక్రమాలు ఎందుకు నిర్వహిస్తారు? బాసరాలయం ఎందుకు అంత ప్రసిద్ధిగాంచింది? ఇక్కడ అమ్మవారి విశిష్టతలు ఏమిటి? మనం చూద్దాం. పూర్వం కురుక్షేత్ర యుద్ధం అనంతరం కొన్నాళ్ళు ప్రశాంతంగా తపస్సు చేసుకునేందుకని వ్యాస మహర్షి, విశ్వామిత్ర మహర్షి తదితరులు శిష్య సమేతంగా ఈ ప్రాంతానికి వచ్చారట. ఇక్కడి ప్రశాంత వాతావరణానికి ముగ్ధులై ఇక్కడే తపస్సు కొనసాగించారట. వ్యాస భగవానులు రోజు పావన గోదావరి జలాల్లో స్నానం చేశాక పిడికెడు ఇసుక చొప్పున తీసుకెళ్లి సరస్వతి అమ్మవారి విగ్రహాన్ని రూపొందించారట. ఆ విధంగా ఏర్పరిచిన మూర్తికే ఆయన నిత్య పూజలు చేసేవారని, ఇప్పుడు ఇక్కడున్న విగ్రహం అప్పట్లో వ్యాస మహర్షి ఆరాధించిన మూర్తేనని స్థల పురాణం చెబుతుంది. అలా వేద వ్యాస ప్రతిష్టగా పరిగణించే బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి సన్నిధిలో నిత్యం వేల మంది చిన్నారులు అక్షరాభ్యాసం చేసుకుంటూ ఆ తల్లి దీవెనలు, చల్లని చూపులతో విజ్ఞానవంతులుగా ఎదుగుతున్నారు. బాసర ప్రధాన సరస్వతి ఆలయ అంతరాలయంలో మహాలక్ష్మి, ఆలయానికి పశ్చిమ దిక్కులో మహాంకాళి కొలువై ఉంటారు. అందుకే ఈ ఆలయం త్రిశక్తులైన లక్ష్మి, పార్వతి, సరస్వతి అమ్మవార్లు కొలువై ఉన్న మహిమాన్విత క్షేత్రమని చెబుతారు. ఇక ఈ ఆలయానికి తూర్పున దత్తాత్రేయుడు ఆలయం ముందు ప్రధాన రహదారి వద్ద వేదవ్యాస మహర్షి ఆలయం ఉంటాయి. వ్యాసుల వారి గుహ, గోదావరి నది, నదీ తీరాన మహేశ్వరాలయం, బస్టాండ్ సమీపంలోని శ్రీ వేదవతి శిల వంటివి ఇక్కడ దర్శనీయ స్థలాలుగా చెబుతారు. వీటన్నింటినీ ఉచితంగానే దర్శించుకోవచ్చు. ఇక ఈ ఆలయంలో నిత్యం అభిషేకం, అక్షరాభ్యాసాలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు, చండీ హావనం, కుంకుమార్చన, సరస్వతి అమ్మవారి జన్మదినమైన వసంత పంచమి నాడు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మహాభిషేకంతో పాటు అమ్మవారి పల్లకి సేవ నిర్వహిస్తారు. దసరా నవరాత్రి ఉత్సవాలను ఇక్కడ ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాల్లో భాగంగా మూల నక్షత్ర పర్వదినం రోజున మూల నక్షత్ర మహాసరస్వతి పూజ నిర్వహిస్తారు. గురు పౌర్ణమి సందర్భంగాను ఇక్కడ విశేష పూజలు నిర్వహిస్తారు. సప్తశతి చండీయాగం చేసి వేద పండితులకు సన్మానం చేస్తారు. అయితే ఇక్కడ నిర్వహించే పూజలు, ప్రత్యేక దర్శనాలకు సంబంధించి ఆన్లైన్ బుకింగ్ సౌకర్యం లేదు. బాసర సరస్వతి ఆలయానికి వచ్చే భక్తుల వసతి కోసం దేవస్థానం 100 సాధారణ గదులు, 18 దేశీ గదులు అందుబాటులో ఉంచింది. ఇంకా ఆలయం వద్ద వివిధ ఆలయాల నిధులతో నిర్మించిన అతిథి గృహాల్లోనూ వసతి అందుబాటులో ఉంది. పర్యాటక శాఖ వారి హరిత అతిథి గృహంతో పాటు పలు ప్రైవేట్ లాడ్జీలు, రిసార్టులోనూ వసతి సౌకర్యం ఉంది. బాసరలోని హోటళ్ల సమాచారం కోసం www.basarahotels.com వెబ్సైట్ను చూడొచ్చు.
బాసర జ్ఞాన సరస్వతీదేవి క్షేత్రానికి వెళ్ళాలంటే హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గంలో అయితే 203 కిలోమీటర్లు, రైలు మార్గంలో అయితే 162 కిలోమీటర్ల దూరంలో ఉంది. బాసరకు నేరుగా విమానంలో వచ్చే సౌకర్యం లేదు. కానీ 15కు పైగా హైదరాబాద్ నుంచి నేరుగా బాసర వచ్చే రైళ్లు ఉన్నాయి. ఆ మేరకు హైదరాబాద్కు విమానంలో వచ్చి అక్కడి నుంచి Ajanta express, AK KCG express, Devagiri express, Krishna express, Nanded Hyderabad passenger తదితర రైళ్లలో నేరుగా బాసర చేరుకోవచ్చు. రైల్లో సుమారు 2 గంటల 40 నిమిషాలు, రోడ్డు మార్గంలో వయా నిజామాబాద్ మీదుగా అయితే 4.5 గంటల సమయం పడుతుంది. Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఫేస్బుక్లో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.